మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri talk. ఇటీవల ఇక్కడ ఒక న్యూస్ చదివానండి. ఆ న్యూస్లో ఏంటంటే, ఎగ్జామ్స్ టైం అంటే లేచిపోయే వేళ అని చదివాను. చాలా విచిత్రం అనిపించింది నాకు, ఆశ్చర్యం వేసింది కూడా. ఏమిటి ఆ న్యూస్ అని చెప్పేసి కాస్త లోపలికి వెళితే, బీహార్లో బోర్డు ఎగ్జామ్స్ జరుగుతున్నాయంట. ఈ బోర్డు ఎగ్జామ్స్ జరిగే సమయాల్లో తల్లిదండ్రులు విపరీతంగా భయపడిపోతూ ఉంటారట. ఎందుకంటే ఈ బోర్డు ఎగ్జామ్స్లో గనక ఎవరైనా పిల్లలు ఫెయిల్ అయ్యారనుకోండి, ముఖ్యంగా ఆడపిల్లలు ఫెయిల్ అయిపోతే వాళ్ళకు తల్లిదండ్రులు ఇక లాభం లేదని చెప్పేసి పెళ్ళి చేసేస్తుంటారట. అయితే ఈ ఆడపిల్లల మైండ్ సెట్ ఎట్లా ఉంటుందట అంటే, అక్కడ ఒకవేళ ఎవరికైనా ఎగ్జామ్స్లో పాస్ అవుతా అనే నమ్మకం ఉంటే పర్వాలేదు, కానీ ఒకవేళ ఎగ్జామ్స్లో ఫెయిల్ అవుతామేమో అనేటువంటి డౌట్ ఉంటే కనుక వాళ్ళు ఏం చేస్తారట అంటే, ఎందుకు వచ్చిన గోల, ఫెయిల్ అయిపోయామనుకో అనవసరంగా తల్లిదండ్రులు ఎవరికో ఒకరికి ఇచ్చి కట్టబెట్టేస్తారు మనల్ని, కాబట్టి అదేదో మనమే మనకు నచ్చినాడితో పెళ్ళి చేసుకుంటే సరిపోద్ది కదా అని చెప్పేసి మరి వాళ్ళతో వెళ్ళిపోయేటువంటి ఒక ట్రెండ్ ఏదో అక్కడ నడుస్తుందని చెప్పేసి ఆ వార్త సారాంశం అన్నమాట. ఇది చదివినప్పుడు ఇట్లా కూడా ఉంటుందా అని చెప్పేసి నాకు ఆశ్చర్యం వేసింది. నిజానికి ఈ వార్త నిజమేనా అని కూడా అనిపించింది. కాకపోతే న్యూస్లో వచ్చింది కాబట్టి మరి నిజమేనేమో అనుకునే అవకాశం కూడా ఉంటుంది. అంటే చూడండి వాళ్ళ కల్చరు. అంటే ఇక్కడ ఈ వార్త చదివినప్పుడు నాకు అనిపించింది, అంటే ఎట్లా చూడాలి మనం, ఎట్లాంటి మైండ్ సెట్తో ఉన్నారు ప్రజలు అని కూడా. అఫ్కోర్స్ ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో ఏంటంటే, ఇక చదివితేనేమో సరే బాగా చదువుతుంది కదా చదివించేద్దామని అనుకునేటువంటి మైండ్ సెట్ ఒకటి ఉంటుంది పేరెంట్స్లో. ఇక చదవకపోతే అల్టిమేట్గా మళ్ళీ ఫెయిల్ అయింది కదా ఇంకేం పని చేస్తుంది, పెళ్లి చేసి ఎవరో ఒకరు అయ్యే చేతిలో పెట్టి పంపించేస్తే పోతుంది కదా అనుకుంటారు. అంటే ఇంకా ప్రజల యొక్క మైండ్ సెట్ ఆడపిల్లల విషయంలో ఎందుకు మారటం లేదు అంటే, జనరల్గా లోవర్ మిడిల్ క్లాసు, మిడిల్ క్లాసెస్లోనే ఇట్లాంటి భావజాలం ఏదైనా ఉందా? ఇంకా కాస్త వెనకబడినటువంటి ప్రాంతాల్లో ఇంకా ఏమైనా ఇట్లాంటి భావజాలం కొనసాగుతుందా? ఇవన్నీ ప్రశ్నలు మన మైండ్లో మొలకెత్తుతూ ఉంటాయి. అంటే ఒక మగపిల్లవాడిగా ఆడపిల్లని కూడా ఎందుకు చూడకూడదు మనం? ఆడపిల్లలంటే అదేదో పెళ్ళి చేసేసి పంపించేస్తే మన బాధ్యత తీరుతుంది, అంటే దాంతో మనం చేతులు దులిపేసుకోవచ్చు అనేటువంటి భావజాలంతో మనం ఎందుకు ఉంటాం? ఈ సమాజంలో మనకు అట్లాంటి ఆలోచన విధానం ఇంకా ఎందుకు ఉండాలి? ఇవాళ ఈ రోజుల్లో ఆడామగ అని ఏముంది, ఎవరైనా అంతే కదా. ఎవరినైనా మనం చదివించాలి, ప్రయోజకులుగా తయారు చేయాలి, అది తల్లిదండ్రుల బాధ్యతే కదా. కానీ ఇంకా కూడా తల్లిదండ్రుల గుండెల మీద భారం అనుకునేటువంటి రోజులు ఇంకా ఉన్నాయా? అట్లాంటి సమాజం మన చుట్టూ ఉందా? అట్లాంటి భావజాలంతో ఉన్నటువంటి పేరెంట్స్ ఉన్నారా అని అనిపిస్తుంది ఇట్లాంటి వార్తలు మనం చదివినప్పుడు. కానీ నా దృష్టిలో ఏమిటంటే, లేదండి, ఎవరి మీదనైనా మనం చదువుకు వాళ్ళ భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టాల్సిందే, ఆడపిల్లైనా మగపిల్లవాడైనప్పటికీ కూడా. కాకపోతే ఇద్దరు మన పిల్లలే కదా అనుకోవాలి కదా తల్లిదండ్రులు ఎవరైనా సరే. ఇంకా ఏముందండి, రోజులు మారుతున్నాయి. ఇక పెళ్ళిళ్ళ దగ్గరికి వచ్చేసరికి కట్నం అనేది తల్లిదండ్రులకు పెద్ద తీరని ఆటంకంలాగా అది కనబడుతుంది కొంతమంది తల్లిదండ్రులకు. దానివల్ల కూడా అంటే ఆర్థిక సంబంధాలు కూడా మన చుట్టూ ఉన్నటువంటి కొన్ని నియమ నిబంధనలని, మనం పాటించాల్సినటువంటి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని, మనం వ్యవహరించాల్సినటువంటి తీరును కూడా అవి నిర్దేశిస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ ఆర్థిక సంబంధాలు అనేవి చాలా బలంగా పనిచేస్తూ ఉంటాయి కుటుంబాల మీద, కుటుంబంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సంబంధాల మీద కూడా. హ్యూమన్ రిలేషన్స్ అన్నీ కూడా దాని మీద బేస్ అయ్యి ఉంటాయి. ఎప్పుడో మనకు కార్ల్ మార్క్స్ గారు అన్నట్టు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అని చెప్పేసి ఆయన చెప్తారు. అట్లాగే నిజానికి చాలా రకాలుగా ఒక కుటుంబంలో కానీ ఒక వ్యవస్థలో కానీ కొంతమంది మనుషుల యొక్క మైండ్ సెట్ ఫలానా లాగా ఉంది అని అంటే అర్థం దాని వెనుక తప్పకుండా ఆర్థిక కోణం కూడా ఉంటుందని మనకు అనిపిస్తోంది. కాబట్టి నా దృష్టిలో ఏంటంటే ఆడపిల్లలందరికీ కూడా మనం అందమైనటువంటి భవిష్యత్తును అందచేయాలి. ముఖ్యంగా అది ముఖ్యం అండి. ఎందుకంటే చదువుకున్నప్పుడు మాత్రమే ఆడపిల్లలు జ్ఞానవంతులుగా ఉంటారు. వాళ్ళు డిపెండెన్స్గా కాకుండా ఇండిపెండెన్స్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సమాజం గురించినటువంటి అవగాహన, చైతన్యవంతమైనటువంటి ఆలోచన సరళి, ఇవన్నీ కూడా చదువు ద్వారా వచ్చే జ్ఞానం ద్వారానే మనకు అది సాధ్యమవుతుంది. మరి వాళ్ళ ఆడపిల్లలు చాలా చోట్ల చాలా రంగాల్లో కూడా మగవారి కంటే ముందంజలో కూడా ఇంకా దూసుకుపోతున్నారు. అట్లాంటి టైంలో మరి పెళ్లి దగ్గరకు వచ్చేసరికి ఆడపిల్ల గురించి అన్ని రంగాల్లో ఎంతో అభివృద్ధి పదంలోకి దూసుకెళ్తున్నటువంటి ఆడపిల్లలు ఇవాళ ఒక సునీత విలియమ్స్ ఉంది, అంతమంది కల్పనా చావ్లా ఉంది, చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు గొప్ప గొప్ప ఫీల్డ్స్లో మంచి హై అడ్మినిస్ట్రేటివ్ క్యాడర్లో కూడా ఇవాళ ఎంతోమంది మహిళలు, స్త్రీలు తమ యొక్క టాలెంట్ను నిరూపించుకుంటున్నారు. వాళ్ళు ఎంతో గొప్పవాళ్ళుగా ఇవాళ సమాజంలో చక్కని ఉన్నత స్థితిలోకి వాళ్ళు వెళ్ళిపోయి సమాజాన్ని డ్రైవ్ చేసేటువంటి ఇంటలెక్చువల్ జాబితాలో వాళ్ళు ఉండిపోతున్నారు. మరి అట్లాంటప్పుడు ఆ దిశగా మనం ఆడపిల్లల్ని ఎందుకు చూడకూడదు? అంటే ఏ రాష్ట్రమని ఇప్పుడు ఆ వార్తలో ఏంటంటే బీహార్లో ఎగ్జామ్స్ పాస్ అవ్వకపోతే పెళ్లి చేసి పంపించేస్తాం అనేటువంటి భయంతో ఆడపిల్లలు పాపం మరి ఎగ్జామ్లో ఫెయిల్ అవుతామనేటువంటి డౌట్ ఉంటే ఇక తల్లిదండ్రులు తమకిష్టం లేనటువంటి ఎవరో తెలియనటువంటి వ్యక్తితో పెళ్లి చేసి పంపించేయడం ఎందుకు అని చెప్పేసి మనమే మన పేరును డిసైడ్ చేసుకుంటే పోతుంది కదా అని చెప్పేసి మరి వాళ్ళు వాళ్ళ యొక్క బాయ్ ఫ్రెండ్స్ తోటి వాళ్ళు ఎవరితోనైతే జీవితంలో కలిసి ప్రయాణం చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళతో వెళ్ళిపోతున్నారు. దాన్నే వార్తలో ఎగ్జామ్స్ టైం అంటే చాలు బీహార్లో లేచిపోయే వేళ అనేటువంటి వార్త కనబడింది మనకి. అంటే చూడండి, అంటే ఇక్కడ ఏమిటంటే ఆ సమాజంలో అంటే తల్లిదండ్రుల యొక్క ఆలోచన విధానం కూడా తమ పిల్లల పట్ల మారాల్సిన అవసరం ఉంది. ఇంకా ఎంత ఆర్థిక సంబంధాలు డిసైడ్ చేసినప్పటికి కూడా మరి వాళ్ళ స్త్రీలకి, ఆడపిల్లలకి చదువు చాలా ముఖ్యం అండి. ఎందుకంటే రేపు పెళ్ళిళ్ళు చేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయిన తర్వాత మనకి ఇష్టమైన వ్యక్తులతో ఎవరితో మాట్లాడిపోయే తల్లిదండ్రులు చేసినప్పటికి కూడా వాళ్ళిద్దరికీ మైండ్ సెట్ కుదరలేదనుకోండి, వాళ్ళు కలిసి ఉంటారని జీవితాంతం కూడా నమ్మకం లేదు కదా. ఇవాళ చూస్తున్నాం మనం ఎన్నో పెళ్ళిళ్ళు పెడాకులు అయిపోతున్నాయి. ఎంతో గొప్పగా తల్లిదండ్రులు మాట్లాడినటువంటి సంబంధాలు కూడా వెంటనే అవి చిట్లిపోయి మళ్ళీ ఆడపిల్లలు తిరిగి ఇంటి ముఖం పడుతున్నారు. ఆ మధ్య ఎవరో ఒక ఫాదర్, అది కూడా ఇక్కడ న్యూస్ వచ్చింది, ఆ అమ్మాయికి విడాకులు అయిన తర్వాత ఆ ఫాదర్ ఏం చేశాడంటే ఆ అమ్మాయిని మేళతాళాలతోటి డప్పు చప్పులతోటి చాలా గొప్పగా ఇంటికి ఆహ్వానించి తీసుకొచ్చాడు. అవునండి, నా పిల్ల నా ఇంటికి వస్తుంది, మా అమ్మాయి మా ఇంటికి వస్తుంది అని గర్వంగా ఈ సమాజానికి ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు ఆ తండ్రి. చూడండి, అది కదా సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే, అది కదా సెల్ఫ్ రిలయన్స్ అంటే, సెల్ఫ్ రెస్పెక్ట్ అంటే. ఆ రకంగా మనం ఆడపిల్లల్ని గౌరవించగలిగినప్పుడు సమాజం చాలా సుభిక్షంగా ఉంటుంది. ఈ ఆడ మొగ అనేటువంటి అంతరాలు చెరిగిపోయి సమాజం ఒక ప్రగతి పది వైపు దూసుకెళ్లేటువంటి అవకాశం కూడా ఉంటుంది కదా. అంటే కాబట్టి ఆడపిల్లలన్న దగ్గర మనం ఆ చిన్న చూపు నుంచి దూరం జరిగిపోయి ఆడపిల్లలు కూడా మగపిల్లల్లాగే వాళ్ళు మనుషులే, వాళ్ళు కూడా ఇవాళ అన్ని రంగాల్లో దూసుకుపోతున్నారు. కాకపోతే వాళ్లకు మనం మోరల్ సపోర్ట్ ఇవ్వాలి, మన ఆర్థికపరమైనటువంటి వెసులుబాటును కూడా మనం కల్పించాలి. ఆ మార్పుకు దోహదం చేయాలంటే మనం ఇవాళ అది కుటుంబం నుంచి ఆలోచన విధానం మొదలవ్వాలి. కాబట్టి అప్పుడు ఇట్లాంటి వార్తలకి తావు లేకుండా ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే నిజానికి మరి ఆడపిల్లలు డిపెండెన్స్గా కాకుండా ఇండిపెండెన్స్గా ఉండటానికి, వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థికంగా వాళ్ళు పరిపుష్టిగా సాధించడానికి, ఒక రకమైనటువంటి మంచి పొజిషన్లోకి వాళ్ళు వెళ్ళడానికి, ఎవరూ లేకపోయినా రేపు భవిష్యత్తులో వాళ్లకు వాళ్ళు స్వతంత్రంగా తమ కాళ్ళ మీద తాము నిలబడి అవసరమైతే ఒక నలుగురికి సహాయం చేసేటువంటి స్థితికి వాళ్ళని తీసుకురావటంలో మరి మనం మన యొక్క మైండ్ సెట్ మార్చుకోవాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు మార్చుకోవాలి. మగపిల్లవాడిని ఎట్లయితే ట్రీట్ చేస్తావో ఆడపిల్లని కూడా అట్లాగే ట్రీట్ చేయాలి. వాళ్ళ గురించినటువంటి అంటే ఈ నిజానికి తరగతి గదిలో చదువు చెప్పే దగ్గర కూడా ఆడపిల్లలు మగపిల్లలు అనేటువంటి వివక్ష లేకుండా, డిస్క్రిమినేషన్ లేకుండా వాళ్ళని ఆ రకంగా మనం ఆలోచించే విధంగా, అంటే డిపెండెన్స్గా కాకుండా ఇండిపెండెన్స్గా ఉండేలాగా వాళ్ళలో చైతన్యవంతమైనటువంటి భావజాలాన్ని మనం రగిలించి మరి వాళ్ళు కూడా ఎవరికి తీసిపోరు అనేటువంటి విధంలో ఎక్కువగా మనం ఆడపిల్లని చదివించడానికి ప్రయత్నం చేయాలండి. ముఖ్యంగా ఆడపిల్లలు చదివితే ఏంటంటే మనం అంటాం చదువు విషయంలోకి వచ్చేసరికి కుటుంబాన్ని చదువుతో పోల్చినప్పుడు ఇల్లాలు చదువు ఇంటికి వెలుగు అంటారు. అంటే ఇల్లాలకి చదువు వస్తే ఆ ఇంట్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా చదువు వస్తుంది, కుటుంబం మొత్తానికి కూడా చదువు వస్తుంది అంటాం. కాబట్టి ఒక ఆడపిల్ల ఉన్నత చదువులు చదువుకుంటే మరి రేపు ఆమె కుటుంబంలో కూడా ఒక కుటుంబం మొత్తం కూడా ఉన్నత చదువులు చదివి మంచి పొజిషన్లోకి వెళ్ళేటువంటి అవకాశాలు ఉంటాయి. తద్వారా వాళ్ళు మరి అనేక రంగాల్లో స్థిరపడిపోయి ఈ సమాజానికి మంచి పౌరులుగా, పౌరురాలుగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఈ సమాజం కూడా ఇంకా అభివృద్ధిలోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి మనం ఎవరైనా సరే ఆడపిల్లల పట్ల వివక్ష ఉండకూడదు. పెళ్ళి అనేది ఆడపిల్లల భవిష్యత్తుకు కూడా అది ఆటంకంగానే పరిణమిస్తుంది. కాబట్టి ఫస్ట్ కెరియర్ అండి, ఆడైనా మగ అయినా ఫస్ట్ కెరియర్ ఇంపార్టెంట్. కెరియర్ దిశగా వాళ్ళని నడిపించాలి మనం. వాళ్ళ భవిష్యత్తును, అందమైన భవిష్యత్తును వాళ్ళకి అందజేసిన తర్వాత అఫ్కోర్స్ వాళ్ళ ఇష్టాయిష్టాలకు అనుగుణంగా మనం పెళ్ళిళ్ళు చేసేటువంటి ఒక ప్రక్రియను పెట్టుకోవాలి. అది that is left over to their లైక్ అంటే లైక్స్ అండ్ డిస్లైక్స్ అనమాట. వాళ్ళ ఇష్టాయిష్టాలను బట్టి ఏదైనా జరగాలి. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఒక అస్తిత్వం, వాళ్ళకంటూ ఒక అస్తిత్వాన్ని ఇవ్వడానికి, సమాజంలో వాళ్ళకు కూడా ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వడానికి మనం ఏ పరిస్థితిలో ఏ రూపంలోనైనా వాళ్లకు మనం తక్కువ చేయకుండా, ముఖ్యంగా ఆడపిల్లలకు అంటే మనం అందుకే ఉమెన్ మహిళా సాధికారత అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఇట్లాంటి సందర్భంలో మరి ఆ ఎంపవర్మెంట్ అనేది మరి ఆడపిల్లలకు ఇవ్వాలి అంటే అది ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రుల ద్వారానే అది సాధ్యమవుతుంది. మరి ఈ వార్త చదివిన తర్వాత మరి ఆడపిల్లల పట్ల మనం మన ఆలోచన విధానం ఎట్లా ఉండాలి అనే విషయం నాకు మైండ్లో తట్టి మీతో కాస్త ఇది షేర్ చేసుకున్నానండి. అది that is what for today's Chittaluri Talk. మరి నా ఈ అభిప్రాయం మీకు నచ్చినట్లయితే మరి మర్చిపోరు కదా, please like and share and subscribe my channel. ఇది పొద్దాగా చెప్పక్కర్లేదు, ఎందుకంటే I love you all. మీకు కూడా నా టాక్స్ బాగా నచ్చుతాయని నాకు అర్థమవుతుంది. మరి నా టాక్స్ నచ్చినట్లయితే I want your support. It's a dais where we can share our views freely. చాలా ఓపెన్గా మనం మాట్లాడుకుంటున్నటువంటి డయాస్ మాత్రమే ఇది. So love you all. This is your Chittaluri.